నీ అన్నకి మర్యాద ఇవ్వడం చేతకాదు అని రోజా అన్న మాటలకి తీవ్ర స్థాయిలో మండిపడ్డ పవన్ కళ్యాణ్. ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు రోజాపై ఇలాంటి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చూసినా కూడా చాలా శాంతంగా, చాలా శాంతిభద్రంగా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి రోజాపై ఇలాంటి ఆగ్రహం చూపించడం మాత్రం ఎంతగానో ఆశ్చర్యకరంగా ఉంది అంటూ ప్రతి ఒక్క జన సైనికులతో సహా జనసేన అధినేతలందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరింతకీ అసలు విషయాలేంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వైసీపీ మంత్రి రోజా ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అయితే అసలు అవసరం లేదు. సినీ రంగం నుంచి ఎంతో మంచి పేరు సంపాదించుకున్న రోజా మాత్రం బుల్లితెరపై కూడా అంతంత మాత్రంగానే అలరించి ఎంతో బాగా క్రేజ్ సంపాదించుకుంది. అయితే ఇప్పుడు మాత్రం బుల్లితెర అలాగే వెండితెరకి పూర్తిగా గుడ్ బై చెప్పేసిన రోజా రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇచ్చి వైసీపీ మంత్రిగా చలామణి అవుతుంది. అయితే ప్రస్తుతానికి అధికారంలో ఉన్న మంచి పదవి కాబట్టి ప్రతి ఒక్కరిపై విమర్శలు గుప్పించడం చాలా ఈజీగా అవుతుంది అంటూ తను అనుకుంటుందేమో అంటూ నెటిజన్స్ అందరూ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే రోజా మాత్రం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిపై కాస్త అనుచిత వ్యాఖ్యలు చేసింది. మరి ఆ వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్క జన సైనికులు అలాగే జనసేన అధినేతలందరూ కూడా రోజాపై ఎంతగానో ఫైర్ అయిపోతూ ఉన్నారు. మరి రోజా మాట్లాడుతూ ప్రజాసేవ ప్రజాసేవ అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఇంతకీ తనకి ప్రజాసేవ అంటే తెలీదు. ఒక్క మాటలో చెప్పాలంటే తన అన్న మాటలకి గౌరవమే ఇవ్వరు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అన్న అనే మర్యాద కూడా ఉండదు. అలాంటి ఒక వ్యక్తి ప్రజాసేవ చేస్తానని ముందుకు రావడం ఎంతవరకు కరెక్ట్ అంటూ రోజా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది పవన్ కళ్యాణ్ గారిపై. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్న పవన్ కళ్యాణ్ గారు రోజాపై ఆగ్రస్థాయిలో ఎంతగానో ఆగ్రహంతో ఊగిపోయారు. నా అన్నలంటే నాకు ప్రాణం, వారిద్దరు కూడా నాకు ఎంతగానో దైవంతో సమానం. వారికి చెప్పకుండా వారికి తెలియకుండా నేను ఇంతవరకు ఏ వర్క్ కూడా చేయలేదు, ఎప్పటికీ చేయను కూడా. వారే నా బలం, నా ధైర్యం. అలాంటిది నా అన్నల గురించి అలాగే నా గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి నీకెంత ధైర్యం ఉంది? ఏమైనా విమర్శలు గుప్పించాలంటే కేవలం నా రాజకీయ పరంగా ఇది చేశాను అది చేశాను అని తప్ప వ్యక్తిగతంగా జీవితంలో మాత్రం అనేంత అర్హత ఎవరికీ లేదు అంటూ రోజాపై స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతానికైతే ఈ వ్యాఖ్యలు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి సోషల్ మీడియా వేదికగా.